Hi friends, welcome to Gumagumalade vantalu. ఈరోజు మనం gongura chiken curry చేసుకుందాం. దానికి కావలసినవి చికెన్, గోంగూర, మిర్చి, ఆనియన్. ఇవన్నీ కట్ చేసుకోవాలండి. గోంగూర కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి అలాగా. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందాం. చూడండి, స్టవ్ మీద గిన్నె పెట్టేసి రెండు పావులు ఆయిల్ వేసాను. అవి వేడైపోయింది. ఇప్పుడు మనం ఆయిల్ వేడైంది కదా, దాంట్లో పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక పుదీనా వేసుకోవాలి. కొంచెం పుదీనా, అది కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్ అండి, ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్ ఫ్రై అయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. అది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూను పసుపు, అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని దీంట్లో వేసేసుకోవాలి. అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని చికెన్ మంచిగా ఉడికే వరకు, ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మన చికెన్ మంచిగా ఫ్రై అయిపోయింది. చికెన్ పీసులన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు దీంట్లో మనం కారపొడి వేసుకుందాం. మనం గోంగూర వేసుకుంటాం కదా, దానికి కూడా సరిపడా కారం వేసుకోవాలి. చూడండి, ఒక స్పూను మిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూను సాల్ట్, సాల్ట్ కూడా అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న గోంగూర ఉంది కదండి, గోంగూరని మనం చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టుకున్నాం. చూడండి ఎలా కట్ చేశానో, ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర మనం కర్రీలో వేసేసుకుందాం. చూడండి, గోంగూర అంతా కర్రీలో వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచేసి ఆ తర్వాత కలిపేసుకోవాలి దాన్ని. ఇప్పుడు మనం గోంగూరని కలిపేసుకుందాం. మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మరొక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికిచ్చేసుకుందాం. చూడండి, మనం వేసిన గోంగూర ఎలా మెత్తగా అయిపోయిందో. చూడండి, గోంగూర చికెను ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. గోంగూర పులుపు అంతా ఈ పీసులకు పట్టేసి మంచిగా చికెన్ పీసులు పుల్ల పుల్లగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు దీంట్లో మనం చివరిగా ధనియాల పొడి వేసుకుందామండి. పచ్చి ధనియాల పొడి రెడీ అయిపోయింది. మనకు gongura chiken రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. పీసులు చికెన్ పీసులు మంచిగా పుల్ల పుల్లగా తా తింటూ ఉంటే పుల్ల పుల్లగా ఉంటాయండి, చాలా బాగుంటుంది. చూడండి, gongura chiken curry రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చాలా బాగుంటుందండి gongura chiken. ఈ విధంగా ట్రై చేసుకోండి, నేను చూపించిన విధంగా చేసేసుకోండి, చాలా బాగుంటుంది.